నమస్తే. ఈరోజు మొదటి శ్రావణ శుక్రవారం సందర్భంగా మా ఫ్రెండ్ వాళ్ళ ఇంట్లో పేరెంటానికి పిలిచారు. అక్కడ పాట. జననీ శివకామిని జయ శుభకారిణి విజయరూపిణి జననీ శివకామిని. అమ్మవు నీవే అఖిల జగాలకు అమ్మలగన్నా అమ్మవు నీవే, అమ్మవు నీవే అఖిల జగాలకు అమ్మలగన్నా అమ్మవు నీవే. నీ చరణములే నమ్మితినమ్మా, శరణము కోరితినమ్మా భవానీ జననీ శివకామిని జయ శుభకారిణి విజయరూపిణి జననీ శివకామిని. నీ దరినున్న తొలగు భయాలు, నీ దయ ఉన్నా కలుగు జయాలు, నీ దయ ఉన్నా తొలగు భయాలు, నీ దయ ఉన్నా కలుగు జయాలు. నిరతము మాకు నీడగ నిలచి, నిరతము మాకు నీడగ నిలచి జయము నీయవే అమ్మా, జయము నీయవే అమ్మా భవానీ జననీ శివకామిని జయ శుభకారిణి విజయరూపిణి జననీ శివకామిని. అందరికీ మొదటి శ్రావణ శుక్రవార శుభాకాంక్షలు. ఈ శ్రావణ మాసం అందరికీ అష్టైశ్వర్యాలు ఇవ్వాలని, ఆరోగ్యం ఇవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you. Thank you for watching.